హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అంజలి టైలరు వచ్చేసింది. ఈరోజు టాపిక్ ఏంటంటే, మామూలుగా నార్మల్ టూ బైట్ బ్లౌజ్కి అద్దేసాను నేను, అది మీకు చూపిస్తాను రండి. ఇదిగో ఇదేనండి మామూలు టూ బైట్ జాకెట్ అనమాట. ఇది చీర మామూలుగా చీర కొనుక్కున్న వాళ్ళు జాకెట్ని వద్దన్నారు. ఆ జాకెట్కి కింద అంచు ఉంటుంది కదా, ఆ అంచుని నేను తీసి టూ బైట్ జాకెట్కి యాడ్ చేశాను. ఆ చీరలో కొంచెం సిల్వర్ కలర్ ఉంది, నేను అది ఆపట్ క్లాత్ తెచ్చి పైపింగ్ చేశాను. చాలా బాగా వచ్చింది. ఇట్లా అద్దేయటం వల్ల టూ బైట్ జాకెట్ చాలా లుక్ వచ్చేసిందండి. ఎంత బాగుందో చూసారా, మీరే చెప్పండి, బాగుంది కదా. ఇలా ట్రై చేసి చూడండి. టూ బైట్ జాకెట్కి మనం నార్మల్ చీరలో జాకెట్లకి ఎట్లాగూ వద్దనుకుంటే ఇంకా ఆ అద్దుని కనుక మనం యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. అట్లాగే నడుంకి వేసాను. నడుంకి, మెడకి, చేతులకి పైపింగ్ వేయటం వల్ల అసలు ఇది నార్మల్గా టూ బెడ్ జాకెటాలే అనిపించట్లేదు, ఏదో లైనింగ్ బ్లౌజ్ లాగా అనిపిస్తుంది. కానీ ఇది టూ బైట్ బ్లౌజేనండి. మళ్ళీ నేను ఇగో చూపిస్తున్నాను చూడండి, టూ బైట్ జాకెట్ చూసారా, నా చేయి కూడా కనిపిస్తుంది. వాళ్ళు చూసి అయితే చాలా బాగుందండి, ఇలా కుట్టారు, బాగా కుట్టారు, అద్దేయటం వల్ల జాకెట్ చాలా అందం వచ్చిందని చెప్పారు. వాళ్ళు అలానే లెక్కి నాకు చాలా ఆనందం వేసింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉంటుంది అన్నమాట blouse. Please subscribe my channel.